Nellore నగరంలోని వెంకటేశ్వరాపురం భగత్ సింగ్ కాలనీలో ఆదివారం జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో పోలీసు శాఖ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్ లో భాగంగా కాగితాలు లేని బళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా టౌన్ డీఎస్పీ మీడియాతో మాట్లాడారు. ఈ కార్డన్ సెర్చ్ లో Nellore town D S P incharge Giridhar, Nellore two town Nawabpet C I Venugopal Reddy, three town C I Somaiah, Balajinagar C I Sambasivarao, Vedayapalem police station C I Srinivasulu, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఏ ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది అటు ముందుకు పండి, బాయ్ ముందుకు పో, అటు ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
నా పేరు మమత సార్. నా పేరు మమత. ఇక్కడ మీరు చూడాల్సింది ఆధార్ కార్డు కాదు సార్, రేషన్ కార్డు చూడండి. ఎవరెవరు ఫ్యామిలీస్ ఉన్నారా లేదా అప్పుడు అర్థమవుతుంది సార్. ఎవరు పడితే వాళ్ళు పైకి వస్తున్నారు, తాగుతున్నారు, రచ్చ చేస్తున్నారు. ఆ ఇళ్ళకి నలుగురు సపోర్ట్ ఇస్తున్నారు. మళ్ళా ఇంకో ఒక్కరున్న ఒక్క ఫ్యామిలీ ఉన్న వాళ్ళు అడగలేకపోతున్నాము. ఇవే సార్ ఇక్కడ జరిగేది. ఎవరు మొగుడో ఎవరు పెళ్ళామో అర్థం కావడం లేదు. ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో పోతున్నారు, ఎవరిని ఏం అడగలేకపోతున్నాము. ఏదైనా అడిగామంటే మా మీదకి గొడవకు వస్తున్నారు. ఆ ఫ్యామిలీకి ఇంకో నాలుగు ఫ్యామిలీస్ తోడవుతాయి, వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చుకుంటారు. ఒంటరిగా ఉన్న వాళ్ళని ఏం మాట్లాడలేకపోతున్నాం సార్.
డ్రైవ్ చేసి యాక్సిడెంట్ అయితే అతను బాగానే ఉంటాడు, పడతాడు, హాస్పిటల్లో పడతాడు. ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుద్ది. డబ్బులున్న వాళ్ళైతే పర్వాలా, డబ్బులు లేని వాళ్ళైతే బతి భర్తను బతికించుకోవాలా, అప్పు తెచ్చుకోవాలా, అప్పు ఎలా తీర్చాలా. అప్పు ఇచ్చినోడు కొద్ది రోజులు బాగానే, తర్వాత ఏమంటాడు, డబ్బులు ఇవ్వకపోతే నా దగ్గర ఉండు అంటాడు అప్పులు తీర్చడానికి. ఆ కుటుంబం మనం మగవాళ్ళం చేసే చిన్న తప్పు వల్ల ఆ కుటుంబం అంతా కొలాప్స్ అవుద్ది. చాలా ఆర్థిక ఇబ్బందులు, శారీరకంగా ఇబ్బందులు, ఏం చేయలేని పరిస్థితి, నిస్సహాయ స్థితిలో ఉంటాం. కాబట్టి బైక్ మీద వెళ్ళేటప్పుడు ఇంటికి వెళ్ళి వస్తామని చెప్పాలి, వెళ్తున్నామని చెప్పకూడదు. వెళ్ళి వస్తామంటే సేఫ్గా ఇంటికి తిరిగి వస్తావు, నీ పిల్లలు నీ భార్యని ఎదురు చూస్తూ ఉంటారు. దానికోసం హెల్మెట్ వెయ్యి రూపాయలు, సెల్ ఫోన్ కాటుపోతే వేపిస్తాం ఇమీడియట్గా, చిన్న గీత పడితేనే వేపిస్తాం. అలాంటిది ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఐఎస్ఐ మార్కు పెట్టుకుంటే మీ అందం ఆడికి పోదు. హ్యాపీగా వస్తే మీ పిల్లలతో పనికి పోయి వచ్చి పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు. తాగాలనుకుంటే ఇంటికి వచ్చి తాగండి, అలా కాకుండా రోడ్డు మీద తాగేసి యాక్సిడెంట్ అయితే ప్రమాదం జరుగుతుంది. అలానే మన ఫిఫ్త్ టౌన్ సీఐ గారు, మన శ్రీనివాసరావు గారు రౌడీలు, ఇప్పుడు జరుగుతున్న నెల్లూరు టౌన్లో రౌడీలు, సస్పెక్ట్లు, వాళ్ళు చేసే మూమెంట్లు, ఎలా రౌడీలు అవుతున్నారు, ఎలా ఫ్రెండ్స్కి పిలిస్తే పోయి నేరాలు జరుగుతున్నాయి, అనుకోకుండా వాడు పిలవటం, అతను యాడ్ అవుతే అతను రౌడీ షీట్ ఓపెన్ అవ్వటం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మనలాగా ఎలా అయితే స్లమ్ ఏరియా ఉందో ఫిఫ్త్ టౌన్ ఏరియా అలా ఉంది కాబట్టి ఆ సార్ చెబుతాడు, అంతా వినండి, శ్రద్ధగా వినండి.
ఈరోజు ఇక్కడ Nellore two town police station లిమిట్స్లో మా గుంటూరు రేంజ్ ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా S P madam Ajitha Vejendla S P madam గారి సూచనల మేరకు ఇక్కడ ఇంతమంది అధికారులు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఇల్లు కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరిగింది. దాదాపు ట్వంటీ ఫోర్ టూ వీలర్సు, ఒక మూడు ఆటోసు, దానికి ఎటువంటి రికార్డ్స్ లేవు. అవి దొంగ దొంగ దొంగలించబడిన సొత్తులా లేకపోతే థెఫ్ట్ అయినవా తెలియదు, అది వెరిఫై చే వెరిఫై చేయాలి. అలాగే ఒక ఇక్కడున్న కాలనీలో అందరితో ఒక చిన్న సభ సమావేశం ఏర్పాటు జరిగి అసలు వీళ్ళు ఎట్లా సంఘటితంగా ఉంటే నేరాలు అరికట్టవచ్చు అనే ఒక చిన్న అవగాహన కూడా వీళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ రాత్రి సాయంత్రం పూట తాగొస్తున్నారు, లేకపోతే గాంజాయి తాగుతారనే ఒక మాకు ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మాకు తెలుసు బయట ఎక్కడో అఫెన్స్ చేయడము, ఎక్కడో నేరం చేయడము ఇక్కడ ఇక్కడ షెల్టర్ పాయింట్గా మారిందని అని చెప్పేసి ఒక అపవాదం ఉంది ఈ టిడ్కో హౌసెస్ మీద. అందుకని ఈరోజు పోలీసు దృష్టి ఇక్కడ ఈ కాలనీలో సాధించడం జరిగింది. చక్కగా వీళ్ళంతా సహకరించారు. ఫ్యూచర్లో ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేసి నేరాల నేరాలు అరికట్టి షెల్టర్ పాయింట్ లేకుండా చేసే ఒక ముందడుగుకి మేము వెళ్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం.